Jathakala Krishna YouTube channel చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు బోగి అంటే ఈరోజు రాత్రి తెల్లవారుజామున ఐదు గంటలకి బోగి ప్రారంభమవుతుంది. అంటే పావు తక్కువ ఐదు గంటలకి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత బోగి మంటలు వేయటం మంచిది. అలాగే ఈ బోగి ఆరుద్ర నక్షత్రయుతంలో పౌర్ణమి గడియల్లో వస్తుంది. ఈ బోగి విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ భోగినాడు భోగినాడు రాత్రి జాగరణ చేయటం కూడా మంచిది. అలాగే ఎవరైతే ఈ బోగి స్నానం చేయడం మంచిది. ఎవరైతే ఈ బోగి స్నానం చేస్తారో ఆరంభ కాలంలోనే అంటే ఉదయం ఏడు గంటల లోపల స్నానం చేసి ఇత్యాదిగా ఏదైనా దేవాలయానికి కానీ మీ గ్రామంలో ఉన్న అమ్మవారి దేవాలయాలకు కానీ మీ గృహంలో ఉన్న దేవునికి ముందు నమస్కరించి తదుపరి మీ గ్రామంలో ఉన్న అమ్మవారి దేవాలయానికి కొంచెం పరమాన్నం, బెల్లంతో చేసిన పరమాన్నం తీసుకెళ్ళి వారికి నివేదించి నమస్కారం పెట్టి రావడం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అలాగే ఈ బోగి మన కష్టాలన్నింటినీ కాల్చివేయగల కాలంగా కొన్ని పురాణాల్లో చెప్పబడి ఉంది. ఈ బోగి ప్రశస్యాన్ని చాలా గొప్పగా వివరించి ఉన్నారు. ఈ బోగి స్నానం బోగి మంటలపై నీరు పెట్టి ఆ నీటిని కొంచెం తీసుకొని మన ఇంట్లో ఉన్న నీటిని కూడా కలిపి ఈ చన్నీళ్ళు వేడి నీళ్ళు కలిపి స్నానం చేయటం మంచిది. ఈ బోగి మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగు నింపాలని కోరుకుంటున్నాను. అలాగే పద్నాలుగవ తేదీ మకర సంక్రమణం అంటే మకర సంక్రాంతి అని మనం చెప్పుకుంటాం. ఈ మకర సంక్రాంతి కూడా విశేషమైనదిగా పేర్కొనడం జరుగుతుంది. మన పెద్దలకి మడపలు పెట్టడం కానీ, అలాగే చనిపోయిన వారికి బట్టలు మూలకు తేవడం అంటారు. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో కొన్ని ప్రాంతాలు, మన్యం జిల్లాలో కొన్ని ప్రాంతాలు ఈ పూజా కార్యక్రమాల్ని విశేషంగా చేస్తూ ఉంటారు. ఇతరత్రా ప్రాంతాల్లో కూడా చూస్తూ ఉండొచ్చు. నాకంత పూర్తిగా తెలియదు కానీ ఈ ప్రాంతంలో ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. అలాగే ఈ మకర సంక్రాంతి ఈ మకర సంక్రాంతి క్రోధినామ సంవత్సరం పుష్యబహుళ పాడ్యమి మంగళవారం, పుష్యమే నక్షత్రయుత నిష్కంబన యోగం, బాలవకరణం, వృషభ లగ్నంలో పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభించబడుతుంది. అంటే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఈ సంక్రాంతి పురుషుడి పేరు మహోదర అనే నామధేయంతో ఉంటారు. అంటే ఈ మహోదర నామధేయం వల్ల వైశ్యులకు అరిష్టం. బిల్వపత్రాలు వేసి స్నానం చేయడం వల్ల శుభాలు జరుగుతాయి. రక్తవస్త్రం ధరించడం వలన అరిష్టాలు సంభవిస్తాయి. చందనం గంధముగా చేసుకోవడం వల్ల ఆరోగ్యదాయకంగా ఉంటుంది. జాజీ పుష్పం ధరించడం వలన అరిష్టం. తిలాక్షతలు అంటే నువ్వులు నక్షత్రాలుగా చేయడం వలన నువ్వుల పంట నాశనం కాబడే ఆస్కారం ఉంటుంది. నీలమణి ధరించడం వలన మనులకు అరిష్టం. అంటే స్టోన్స్ ఏవైతే ఉంటాయో రత్నాలు వాటి ధర పెరగవచ్చు. వెండి పాత్రల వల్ల రజిత నాశనం, అంటే వెండి ఖరీదు కూడా పెరిగే ఆస్కారం ఉంటుంది. పాయసం తినడం వలన హాని, అరటిపండు తినడం వల్ల శుభాలు. పులిమే పులి వాహనంగా ఉండడం వల్ల మృగాలకు అరిష్టం, చాలా జంతువుల నాశనం అయిపోతుంది. ముఖ్యంగా ముఖ్యంగా పులులు అంతరించిపోయేంత దీనిగా పులుల నాశనం ఎక్కువగా జరుగుతుంది. బిండివాలము ధరించడం వలన యుద్ధ భయము, ఎర్రని గొడుగు ధరించడం వలన యుద్ధ భయము, దక్షిణ దిక్కు ప్రయాణించడం వలన అంటే దక్షిణ దిక్కుగా ఈ మకర సంక్రాంతి పురుషుడు ప్రయాణించడం వలన దక్షిణ దేశాలకు అరిష్టం. ఖడ్గము అంటే కత్తి ధరించడం వలన యుద్ధ భయము, క్రోధముఖంచే ప్రజాపీడ, కృష్ణపక్షం వల్ల సువృష్టి అంటే చక్కగా వర్షాలు పడతాయి, ఆరోగ్యం. తిథి పాఠ్యము వల్ల క్షేమం బాగానే ఉంటుంది. మంగళవారం కావడం వలన దుఃఖాలు కూడా ఆకస్మిక దుఃఖం, ఆకస్మిక ప్రాణహాని జరగవచ్చు. పుష్యమి నక్షత్రం వల్ల ఈ మకర సంక్రాంతి పురుషుడు రావడం వలన నష్టాలు. వృషభ లగ్నం వల్ల క్షీరాధికం అంటే పాలు ఎక్కువగా వృద్ధి చెందుతాయి, అంటే పాలు ఎక్కువగా లభిస్తాయి, పశువులు పాడి ఎక్కువగా ఉంటుంది. పదకొండవ ముహూర్తమున రోగబాధలు, ఆకస్మిక అనారోగ్యాలు, ఆకస్మిక రోగాలు వస్తుంది. పగటి సమయంలందు రావటం వలన రాజులకు హాని, నష్టము వాటిల్లుతుంది. ఇప్పుడు రాజరికాలు లేవు, ఏదో కొంతమేరకు ఎక్కడైనా రాజులుంటే వారికి అరిష్టం. ఈ సంక్రాంతి పురుషుడు ఎనిమిది విశాలమైన నేత్రాలు, ఎనిమిది కళ్ళు, ఎనిమిది వేలాడే కనుబొమ్మలు, నాలుగు పొడవైన ముక్కులు, ఎనిమిది భుజాలు, నాలుగు ముఖాలు, ఎనిమిది చెవులు కలిగి వంద యోజనముల ఎత్తు, పన్నెండు యోజనముల వైశాల్యం కలిగి ఉండును. ఈ సంక్రాంతి పుణ్యకాలం చాలా ముఖ్యమైనది. ఈ సంక్రాంతి నాడు ఎవరైతే పెద్దలకు మూలపెట్టి నమస్కరించి అది ప్రసాదంగా స్వీకరిస్తారో వారి తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఎవరైనా మరణించిన వారు ఉంటారో వారందరికీ పుణ్యమోక్షాలు పొందగలరు అని గంగన భూమికి తెచ్చిన భగీరథుల వారు సెలవిచ్చినట్టుగా కొన్ని పురాణ ఆధారాలు, ఇతిహాసాలు ఉన్నాయి. అలాగే ఈ సంక్రాంతి పోయిన తదుపరి కనుమ. ఈ కనుమ రోజున ఏదో జంతు నాశనం చేయడము, కోడి పందాలు వేయడము, గొర్రె పందాలు వేయడం అనేది ప్రాముఖ్యత కాదు. మన కోసం ముఖ్యంగా రైతులు ఆచరించదగిన పండుగ ఇది. ముఖ్యంగా మన కోసం ఎప్పుడూ మన సుఖం కోసం, మనం బాగుండడం కోసం సంవత్సరం అంతా పనిచేసిన మన దగ్గర ఉన్న ఎద్దులైతేనేమి, దూడలు అంటారు. పొలం దున్నటానికి, పూర్వం పొలం నుండి ధాన్యం వరి జీలు తేడానికి, నూర్పు చేయడానికి అన్నింటికీ ఎద్దును ఉపయోగించేవారు. అలాగే ఆవులు మనకు పాలు ఇస్తాయి. వాటన్నింటికీ రుచికరమైన నూలు పిండితో, నువ్వుల నూనెతో అరిసెలు, ఇతరత్ర తినుబండారాలు చేసి వాటికి పెట్టాలి. ఆ ఎద్దులు కానీ మనం వాడుతున్న బళ్ళు, చెక్క బళ్ళు కానీ లేకపోతే టైర్లతో ఉన్న బళ్ళు కానీ ఉంటాయో వాటిని బాగా కడిగి వాటికి ఆముదం లేదా రంగులు పూసి గ్రామంలో వాటిని సరదాగా ఊరేగించడం లాంటివి చేయడం విశేషంగా ఉంటుంది. ఈ కనుమ దీనికి మాత్రమే ప్రసిద్ధి. అలాగే సంక్రాంతి నాడు ఉదయం అంటే బుధవారం నాడు ఉదయం ఆరు ఎనిమిది గంటల మధ్యమ కాలంలో నువ్వుల్ని సూర్యుడికి సమర్పించడం మంచిది. ఇది తిలాదానం అంటారు. నువ్వులని అరిచేతిలో పెట్టి కొంచెం నూలు వేసి కుడి అరచేతి నుండి అలా వేయటం కూడా మంచిది. దీనివల్ల పితృదేవతలకు శాంతి కలుగుతుందని చెప్పబడుతుంది. ఉదయం పదకొండు గంటలు పది గంటల నుండి మూడు గంటల వరకు మంచి కాలం. పెద్దాన్ని మూలకు తేవడానికి, బట్టలు పెట్టడానికి, ఇతరత్ర అంశాలకి చాలా అనుకూలంగా ఉంటుంది. మకర సంక్రాంతి, భోగి ఈ రెండు విశేషమైనవి. కనుమ జంతువులకు విశేషంగా ఉంటుంది. ఇతరత్ర కార్యక్రమాలు మీరు ఎలాగ చేస్తారు? ఈ కార్యక్రమాల వలన భవిష్యత్ కాలంలో వృద్ధి జరగాలని కోరుకుంటూ మీకు చేతనైనంత వరకు మీ గ్రామంలో ఉన్న పేదవారికి ఎవరికైనా మీకు ఉన్న వాటిలో సహాయం చేయండి. ఎవరి దగ్గర దానం తీసుకోవడం కంటే దానం ఇవ్వడమే గొప్ప. అలాగే మహాకుంభమేళ ప్రయాగరాజులో జరగబడుతుంది. ఈ మహాకుంభ ఈ మహాకుంభమేళ గురించి నేను మరో వీడియోలో ఈ రెండు రోజులు తదుపరి లేదా రేపు రాత్రికి కానీ మీకు చేసి పెట్టడం జరుగుతుంది. ఇప్పటికే సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికీ మీ జాతకాల కృష్ణ. ఓం నమో దుర్గా కాళీ మహాశక్తి నాయకే నమః. స్వస్తి.